గాయస్, ఈరోజు వీడియో ఏంటంటే మా లక్కీ బేటాకి ఒక కామెడీ అనమాట. ఏంటంటే వాడు నాకు హెడ్ఏక్ ఉందని చెప్తాను, వాడు ఎట్లా రియాక్ట్ అవుతాడో చూసేయండి. వాడు ఫుల్ ఫన్నీ. నేను ఒక్కొక్కసారి నాకు మెంటల్ వస్తుంది అనమాట, అది నిజమని నమ్మేస్తాడు వాడు. కాబట్టి చూసేయండి మా లక్కీ బేటా ఫన్నీ అయితే చూసేసేయండి. ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసేయండి. Bye bye.
Mummy
పడిపోండి ఇప్పుడే. కొంచెం ఉండండి.
అమ్మా
తల్లి ఎందుకంటే వాడు ఏం చేస్తాడు?
నిజంగానే నస్తాంది లక్కీ తల. లక్కీ బేటా తల నస్తాంది లక్కీ బేటా.
ఏంటది?
నీళ్ళు.
దేనికి లక్కీ బేటా?
తల నొప్పి. లక్కీ బేటా ఏం చేస్తా నువ్వు? ఏం చేస్తా నువ్వు? నిజంగా నస్తాంది నన్ను తల, సీరియస్గా నస్తాంది. లక్కీ ఉండు, కళ్ళు తిరుగుతున్నాయి నీకు.
లక్కీ వెళ్ళిపో, రే వెళ్ళిపో లక్కీ.
కళ్ళు తిరుగుతున్నాయి నాన్న, తల తిరుగుతుంది రా నాన్న. నీళ్ళు
మసిలి నువ్వు సైలెంట్, నువ్వు ఏం మాట్లాడద్దు ఊరికే. నిజంగా నాకు ప్రాణం బాగాలేదు తెలుసా తెలీదా నీకు?
పోతా.
తల నొప్పు నాన్న.
నాకు మమ్మీకి.
లక్కీ ఏం చేస్తా? లక్కీ కళ్ళు నొప్పి కాదు, తల నొప్పి. లక్కీ నాన్న నిజంగా కళ్ళు తిరుగుతున్నాయి. నువ్వు రెండుగా కనపడుతున్నావు లక్కీ.
లక్కీ లక్కీ మమ్మీ నువ్వు కూడా రక్తం వస్తుంది.
పక్కన పెట్టి
రా మమ్మీ, ఎక్కువ వస్తుంది రా మమ్మీకి. ఏం లక్కీ? అమ్మమ్మ అమ్మమ్మ మమ్మీ నువ్వు వస్తుంది. లేదేమో ఊరికే తెస్తాను. నువ్వు చెప్పద్దు ఎవరికి. నాకు
శశాంక్ పక్కది మసిలి.
జీవ.
ఏం తినాలి లక్కీ? మ్యారీ.
నాకు రక్తం వస్తుంది లక్కీ. నాకు ఇదంతా రక్తం కాదు లక్కీ బేటా.
ఎంత
ఆ?
తల్లి?
రక్తం వస్తుంది చూడు లక్కీ.
చూస్తున్నాను.
కుంకం కాదు నాన్న, నిజంగానే రక్తం.
Amazing!